వీక్లో కలిసాం, కరెక్ట్. నెక్స్ట్ అండి, has raised hand.
So out of that, 1,061 tons already we have purchased. So another 100, 140 tons ఉంది sir, we are purchasing.
Okay, done. అంటే అండి, మిమ్మల్ని అందరినీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, నాకెందుకో మీరు మీ హైరప్స్తో అంత క్లియర్గా మాట్లాడినట్టు అనిపించలేదు. మనం ఇచ్చిన 3 రోజులే టైం, దాంట్లో మీకు సాటర్డే సండే వచ్చినందుకు మరి ఎందువల్లనో బ్యూరోక్రాట్స్కి ఉన్నంత ప్రెషర్ మీ పైన ఉండదు కాబట్టి మేబీ మీరు సరిగ్గా మాట్లాడినట్టుగా నాకు అనిపించట్లేదు మీ దీంట్లో. రెండోది, ఈ ప్రొహిబిటరీ ఆర్డర్స్ని మీరు ఆ రోజు మనకు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ప్రొహిబిటరీ ఆర్డర్స్ ఇచ్చినట్టయితే మా దగ్గర ఉన్నటువంటి ఆల్రెడీ ఉన్న స్టాక్ని లిక్విడేట్ చేసుకుంటాం, దేర్బై మేము కొత్త స్టాక్స్ కొనుక్కోవడానికి మాకు కొంచెం కెపాసిటీ వస్తుంది అని కూడా అన్నారు. So once again I'm requesting you all, బహుశా మీరు ఇప్పుడు ఈ 2 రోజులు మీరు మాట్లాడి ఉండకపోతే నెక్స్ట్ థర్స్డే ఈవినింగ్ ఇదే టైంకి మనం మళ్ళీ కలుద్దాము. థర్స్డే లోపల లేదా థర్స్డే వెరీ ఎర్లీ అనుకుంటే ఓకే, ఫ్రైడే కలుద్దాం. Friday afternoon 3 PM let us meet. ఈ లోపల మళ్ళీ మీరు మీ హైరప్స్తో మాట్లాడి what will be your demand going to be and what will be your demanding arising to be, అట్లనే దాంతోపాటు మళ్ళీ మీరు ఇంకా మీరు ఈ కస్టమర్స్కి ప్రొహిబిటరీ ఉన్నాయని చెప్పి దాని బేస్ మీద ఎంత మీరు ముందుకు రాగలుగుతారు, అండ్ మీ కంపెనీలో హైరప్స్తో మాట్లాడుకోవడం వల్ల ఇంకా వచ్చిన మోర్ క్లారిటీతో ఎంత ముందుకు రాగలుగుతారు, ఒకసారి మీ ఇండెంట్ అనేది ఎంతవరకు ఉంటుందని ఒక క్లారిటీతో కొంచెం యాక్యురసీతో రండి. Friday let us meet. అప్పటి వరకు ఇంకొక రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను నేనంటే, since the Bapatla district is the ఎక్కువగా అంటే I mean high ఎక్స్టెంట్లోను అట్లనే హై వాల్యూమ్ ప్రొడక్షన్ ఉంది కాబట్టి ఈ జిల్లాలో టొబాకో మీరు చేస్తున్న సేల్ అనేది మ్యాక్సిమం బాపట్లలోనే చేయండి, మీకు ఏమైనా ఆబ్లిగేషన్ అనేది లేకపోతే. ఒకవేళ మీకు వినుకొండలో మాకు కాంటాక్ట్ ఉన్న ఫార్మర్ ఉన్నాడు వినుకొండలో, మాకు ఎప్పటి నుంచో మా ఫార్మరు అక్కడ కొనాలి అని అంటే that's okay. అట్లా కాదు, జస్ట్ మాకు కావాల్సింది స్టాక్ మాత్రమే, ఎక్కడైనా ఒకటే అనేటట్టయితే what I'm requesting you go in the only in this district. So ఇదండి నా సైడ్ నుంచి. ఎనీ వన్ ఫర్దర్గా మీ ఇండెంట్ మీ డిమాండ్ ఏంది అనేది ఒకటి యాక్యురసీకి రావాలి. సెకండ్, ప్రొహిబిటరీ ఆర్డర్స్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఉన్నదాన్ని లిక్విడేట్ చేస్తూ ఫర్దర్ డిమాండ్కి ఏమొస్తారు అనేది కూడా మీ సైడ్ నుంచి ఒక యాక్యురేట్గా కావాలి. నాకెందుకో ఇది కొంచెం ప్రీమెచ్యూర్గా అనిపిస్తుంది ఈరోజు మీరు చెప్తా ఉండేది. So this is my request.